సైనిక క్రమశిక్షణ, మత విశ్వాసాల మధ్య తలెత్తిన వివాదంపై సుప్రీంకోర్టు సంచలన తీర్పిచ్చింది. ఆర్మీ ఆదేశాలను ఉల్లంఘించిన క్రైస్తవుడైన శామ్యూల్ కమలేసన్ తొలగింపును సుప్రీంకోర్టు సమర్థించింది. ఆర్మీ అనేది ఒక లౌకిక సంస్థ అని, దాని క్రమశిక్షణ విషయంలో రాజీ పడలేమని కోర్టు స్పష్టం చేసింది. రెండు వేల పదిహేడులో ఆర్మీలో చేరిన లెఫ్టినెంట్ కమలేసన్ తన ప్రొటెస్టెంట్ క్రైస్తవ విశ్వాసాలను కారణంగా చూపి రెజిమెంట్లో నిర్వహించే హిందూ మతపరమైన ఆచారాల్లో, ముఖ్యంగా ఆలయంలోని గర్భగుడిలోకి ప్రవేశించడానికి నిరాకరించారు. దీంతో కమలేసన్ ప్రవర్తనను సుప్రీంకోర్టు తీవ్రంగా తప్పుబట్టింది. ఆర్మీ అధికారిగా అతను చేసిన అత్యంత దారుణమైన క్రమశిక్షణా రాహిత్యం ఇదేనని అసహనం వ్యక్తం చేసింది. తన ప్రవర్తన ద్వారా అతను సమాజానికి, సైన్యానికి ఎలాంటి సందేశం పంపుతున్నాడని ప్రశ్నించింది. అతని నిరాకరణ చట్టబద్ధమైన ఆదేశాన్ని ఉల్లంఘించడమే అని ధర్మాసనం పేర్కొంది. ఈ కారణంగానే రెండు వేల ఇరవై ఒకటిలో అతన్ని సర్వీస్ నుంచి తొలగించగా పెన్షన్, గ్రాట్యుటీ వంటి ప్రయోజనాలను కూడా కోల్పోయారు. కమలేసన్ తన తొలగింపును ఢిల్లీ హైకోర్టులో సవాల్ చేసిన కోర్టు ఆర్మీ నిర్ణయాన్నే సమర్థించింది. ఢిల్లీ హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ కమలేసన్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అయితే సీజేఐ సూర్యకాంత్, జస్టిస్ జోయిమల్య బాగ్చీలతో కూడిన ధర్మాసనం హైకోర్టు తీర్పును సమర్థించింది. సైన్యం క్రమశిక్షణ ముఖ్యమని తేల్చి చెప్పింది. అతను అత్యుత్తమ అధికారి కావచ్చు, కానీ భారత సైన్యానికి సరిపోరని ధర్మాసనం వ్యాఖ్యానించింది. తన తోటి సైనికుల విశ్వాసాన్ని గౌరవించనందుకు అతన్ని తొలగించాలనే సాయుధ దళాల నిర్ణయాన్ని సుప్రీంకోర్టు సమర్థించింది. ఈ తీర్పుతో భారత సైన్యంలో క్రమశిక్షణ, సర్వధర్మ సమభావానికి ఉన్న ప్రాధాన్యత మరోసారి స్పష్టమైంది.